Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు జిలీబ్ ఆల్ షువేక్ ప్రాంతంలో సంయుక్త తనిఖీలు అయితే నిర్వహించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి Minister of Commerce and Industries వాళ్ళు, మరియు కువైట్కి సంబంధించిన బల్దేయ వాళ్ళు, వీళ్ళు సంయుక్తంగా జిలీబ్ ఆల్ షువేక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో భాగంగా యాభై ఐదు ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే ఇరవై మూడు మంది నివాస చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘించారో అలాంటి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు. అలాగే Minister of Commerce and Industries వాళ్ళు ఏడు వర్క్షాప్లకు సంబంధించినటువంటి ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ స్థలాలని ఆక్రమించినటువంటి ఒక ఎనిమిది ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. సో వారిపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు అదుపులో తీసుకున్నారో వారిని దేశ బహిష్కరణ చేయడం కోసం ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, మీరు దాన్ని గమనించవచ్చు. కువైట్లో రీసెంట్గా కల్తీ మద్యం తాగడం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో మనందరికీ తెలుసు. అలాగే చాలామంది దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కారణంగా కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కంటి చూపు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే బ్రెయిన్ సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇలాగ చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్, కొంతమంది గొంతు పోయింది, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయని చెప్పేసి మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ విషయం గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే, ఒక సంఘటన ఒకటి చేసుకు చోటు చేసుకుని దీనికి సంబంధించిన చాలా బాధాకరమైనటువంటి విషయం అది. అదేంటంటే ఈ కల్తీ మద్యం తాగినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తికి కువైట్లో అప్పటి నుంచి ఇప్పటివరకు ట్రీట్మెంట్ అయితే అందించడం జరిగింది. ఆ దాని కారణంగా ఆయనకు వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏమిటంటే పాక్షికంగా మెమరీ అనేటువంటిది కోల్పోయాడు. అంటే కొద్దిగా బ్రెయిన్ అనేటువంటిది సరిగ్గా పనిచేయట్లేదు అతనికి, మతిమరుపులాగా వచ్చింది పాక్షికంగా, అంటే పూర్తిగా కాదు పాక్షికంగా మతిమరుపు వచ్చింది. దాంతోపాటుగా మాట కూడా సరిగ్గా మాట్లాడలేడనమాట. సో అలాంటి సైడ్ ఎఫెక్ట్ అతనికి ఆయనకు వచ్చింది ఆ కల్తీ మద్యం కారణంగా. ఈ నెల ఐదో తారీఖున ఏం చేస్తారంటే ఆయన్ని kuwait నుంచి మన దేశానికి అతనికి బహిష్కరణ చేయడం జరిగింది. అంటే దేశ బహిష్కరణ చేశారు. ఇక్కడి నుంచి జజీరా ఎయిర్వేస్ ద్వారా ఇంటికి అతనికి పంపించారు. అయితే అతను పంపించింది ఇండియాలో కొచ్చికి పంపించారు. యాక్చువల్లీ వాళ్ళ సొంత ఊరు వచ్చి బెంగళూరు, కానీ ఈయన పంపించింది మాత్రం కొచ్చికి పంపించారు. ఈయనకి మతి స్థిమితం అంటే సరిగ్గా కొద్దిగా మెమరీ లాస్ అయ్యారని చెప్పేసి కానీ, అలాగే మాటలు సరిగ్గా రావట్లేదని చెప్పి కానీ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు ఎవరు కానీ. అలాగే ఈయన సొంత ఊరు బెంగళూరు అయితే పంపించింది కొచ్చికి, కొచ్చికి డిపోర్టేషన్ చేశారు, అంటే అక్కడికి తరలించడం జరిగింది. సో ఆయన ఏం చేశాడు, కొచ్చి ఎయిర్పోర్ట్లో దిగారు. ఆ ఇమిగ్రేషన్ ఏదో అయిపోయింది, బయట వచ్చేసాడు పాస్పోర్ట్ పట్టుకొని. అటు నుంచి దగ్గరలో ఉన్నటువంటి బస్ ఎక్కి వెళ్ళిపోయాడు అతను. అయితే అతను ఎక్కడికి వెళ్ళాడు ఏంటంటే సీసీ కెమెరాల ద్వారా చూస్తే అతను ఎక్కడికో వెళ్ళాడు. ఒక బస్సు డ్రైవర్ చెప్పిన దాని ప్రకారం సుమారు ఒక పన్నెండు కిలోమీటర్ల తర్వాత ఎక్కడో కనిపిస్తే అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు వాళ్ళకి సమాచారం అందించడంతో అక్టోబర్ పదో తారీఖున, అంటే ఈయన దిగింది అక్టోబర్ ఐదున, అక్టోబర్ పదో తారీఖున స్థానిక పోలీసులు అతని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఆయన ఉన్నాడు. ఇరవై నిమిషాల తర్వాత ఆయన మళ్ళీ బయట వచ్చేసి సిటీలోకి అయితే వెళ్ళిపోయాడంట. దాని తర్వాత ఆయన్ని గుర్తించిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ నెల పదిహేనో తారీఖున మాత్రం ఒక ఆటో డ్రైవర్ ఎక్కడ చూశారని చెప్పేసి అన్నాడంటే, కానీ అధికారికంగా అయితే ధృవీకరించలేదు. కానీ మొత్తం మీద ఏంటంటే అతను చూడండి, ఫ్యామిలీ మెంబర్స్కి ముందుగా సమాచారం ఇచ్చినా వాళ్ళు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వచ్చి అతను రిసీవ్ చేసుకునేవాళ్ళు. సో ఫ్యామిలీ మెంబర్స్ ఉండేది బెంగళూరు అయితే ఈయన కొచ్చికి పంపించారు. సో ఫ్యామిలీ మెంబర్స్కి ఈయనకు మతి స్థిమితం సరిగ్గా లేదు అని నేను చెప్పినంటే వాళ్ళు జాగ్రత్త పడేవాళ్ళు. ఆ విషయం తెలియజేయలేదు kuwait నుంచి. సో ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏర్పడింది వాళ్ళకి. సో దాంతో ఏం చేస్తారంటే ఫ్యామిలీ మెంబర్స్ ప్రస్తుతానికి ప్రవాసీ లీగల్ సెల్ అని చెప్పేసి ఏదైతే ఉంటుందో దాంట్లో కంప్లైంట్ చేశారు. అలాగే విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా వీళ్ళు సంప్రదించడం జరిగింది. సో ఆయన పేరు వచ్చి సూరజ్ లామా. ఆయన వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. కువైట్లో గత పది ఇరవై సంవత్సరాలుగా ఇతనికి పనిచేస్తున్నారు, కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నారంట ఆయన. ఆయన వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. సో ఈ వయసులో ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఎన్ని ఇబ్బందులు చూడండి. ఇక్కడ ఇన్ని రోజులు కష్టపడి పనిచేశాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పు ఏడు పాపం. సో అలాంటి సిచ్యువేషన్ అయితే నెలకొంది. అయితే దీనిపైన చాలామంది విమర్శలు అయితే కురిపిస్తున్నారు. ఎందుకంటే kuwait నుంచి పంపించేటప్పుడు ఈయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పుడు మనిషి తోడు లేకుండా ఎలా పంపించారు? సో ఇక్కడి నుంచి డిపోర్టేషన్ చేసేటప్పుడు, బహిష్కరణ చేసేటప్పుడు వాళ్ళు అవలంబించిన ప్రక్రియ ఏదైతుందో అది బాగోలేదని చెప్పేసి కొంతమంది విమర్శలు అయితే చేస్తున్నారు. సో మరి అంతే కదా, ఇప్పుడు ఆయన పాపం చూడండి, ఎటు కాకుండా ఇక్కడ ఇన్ని రోజులు కష్టపడి ఇంత చేసి ఆఖరికి ఇంటికి తప్పిపోయాడు. సో అలాంటి సిచ్యువేషన్ అయితే నెలకొంది. మరి ఇక్కడి నుంచి ఎలా పంపించారో మనకు కూడా డౌట్. ఎందుకంటే డిపో ఇక్కడ ఏదైనా మనకి ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు, ఆరోగ్యం సరిలేనప్పుడు ఒంటరిగా వెళ్ళనివ్వరు, ఫ్లైట్లకు అసలు ఎక్కనివ్వరు. సో ఫ్లైట్లో ఏం చేస్తారు, మనకి తోడుగా ఎవరైనా పెట్టి పంపించడం జరుగుతుంది. అది జనరల్గా జరిగేటువంటి ప్రాసెస్ అది. అయితే ఈ వ్యక్తిని ఎలా పంపించారు ఇక్కడి నుంచి?
అదే డిపో వాళ్ళ సొంత ఊరు బెంగళూరు అయితే కొచ్చికి పంపించడం జరిగింది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదంట. సో ఇలాంటివన్నీ కూడా జరిగాయి. సో ఎందుకు జరిగింది ఏమిటి, సో దీనిపైన ప్రస్తుతానికి చాలామంది అయితే కనుక క్వశ్చన్ చేస్తున్నారు. మరి చూడాలి మన విదేశాంగ మంత్రిత్వ శాఖ వాళ్ళు కానీ అలాగే ఈ ప్రవాసీ లీగల్ సెల్ ఏదైతుందో వీళ్ళు దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు. సో ఏదైనప్పటికీ చాలా ఘోరమైనటువంటి విషయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ కల్తీ మద్యం తాగడం వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఒక ఎత్తు అయితే దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, లివర్ దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, అలాగే కళ్ళు చూపు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పూర్తిగా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పాక్షికంగా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, అలాగే బ్రెయిన్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, అలాగే గొంతు మాట పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఎన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయో చూడండి. సో దయచేసి కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మద్యం అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే కనుక దయచేసి కువైట్లో ఉన్నంత వరకు మానుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అది మీ సొంత నిర్ణయం, మీ ఇష్టం. అది ఎందుకు కువైట్లో వద్దంటే ఇదే ఉదాహరణ. సో ఇక్కడ దొరికేటువంటి మద్యం ఏది కానీ ఒరిజినల్ కాదండి. ఇక్కడంతా కూడా లోకల్గా తయారు చేసినటువంటి మద్యం అంతా కూడా కెమికల్స్ తోటే తయారు చేస్తారు. సో ఆ కెమికల్స్లో ఏ ఒక్కరో తేడా వచ్చినా కూడా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మద్యం అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం కొద్దిగా దీనికి దూరంగా ఉంటే కువైట్లో మంచిది. కానీ చాలామంది దీనికి కూడా తిట్టుకుంటూ ఉంటారు, అయ్యి నువ్వేందయ్యా నాకు చెప్పేది, మద్యం మా ఇష్టం, అది మేము తాగుతాం, ఏమైనా చేసుకుంటాం, నీకెందుకు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. మనం గత వారం పది రోజులుగా చెప్తున్నాం, kuwait నుంచి ఎవరైతే సాఫర్ వెళ్తారో అలాంటి వారు రిటర్న్ వచ్చేటప్పుడు, లేదు ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళైనా సరే మీ అకామా వ్యాలిడ్గా ఉందా లేదా అనేటువంటి చెక్ చేసుకుని రండి, లేదంటే మీరు ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి మనం చెప్తున్నాం. దానికి ఎలా చెక్ చేసుకోవాలంటే, ఎందుకంటే మనం చాలాసార్లు అయితే చెప్పినాం, దానికి సంబంధించిన ఎలా ఏ ఏ యాప్లో చెక్ చేసుకోవాలో చెప్పినాం, చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పినాం. అయినా సరే ఇంకా చాలామంది తెలియక డైరెక్ట్గా కువైట్కి రావడం, వచ్చిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవాళ కూడా మనకి ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టారు. అతను ఇండియా నుంచి బయలుదేరి kuwait ఎయిర్పోర్ట్కి వచ్చాడు. kuwait ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత, అంటే ఇండియాలో ఉన్నప్పుడేమో అతను బతాకాలు వ్యాలిడిటీ ఉంది, మొబైల్ ఐడీలోనూ వ్యాలిడిటీ ఉంది, రెండింటిలోనూ చూపిస్తుంది. kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఎక్కడ ఇమిగ్రేషన్ అధికారులు, బాబు నీ అకామా క్యాన్సిల్ అయిపోయింది లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంటికి అతనికి పంపించేస్తున్నారు. ఇవాళ జరిగినటువంటి సంఘటన అది. సో ప్రస్తుతానికి అతన్ని ఒక రూమ్లో అతనికి పెట్టినారు, హోటల్ రూమ్లో. ఇవాళ నైట్కి అతను ఏ ఫ్లైట్కి అయితే వచ్చారో అదే ఫ్లైట్కి రిటర్న్ పంపించడం జరుగుతుంది ఇండియాకి. సో ఇలాంటివే ఈ మధ్య కాలంలోనే నేను మీకు రీసెంట్గానే చెప్పాను, మాకు తెలిసిన వాళ్ళనే ఒకటి సంఘటన చోటు చేసుకుంది, దాని తర్వాత ఇంకొక ఇద్దరు సబ్స్క్రైబర్లు జరిగింది. సో ఇది మూడోది సబ్స్క్రైబర్లో. సో ఇలాంటి చాలా జరుగుతున్నాయి సంఘటనలు. సో అలాగే మొన్న ఒక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ఆయన ఆల్రెడీ కువైట్లో ఉన్నారు. సో మనం వీడియో పెట్టిన తర్వాత ఆయన చూసుకొని చెక్ చేసుకుని ఆయన అకామా క్యాన్సిల్ అయినట్లు గుర్తించుకున్నారు. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే కువైట్లో ఉంటారో అలాంటి వాళ్ళైనా సరే, లేదంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళైనా సరే, మీ అకామా వ్యాలిడ్గా ఉందా లేదా చెక్ చేసుకుని రండి. ఎందుకంటే మీ స్పాన్సర్స్ మీ అకామాని క్యాన్సిల్ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి, వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. మీరు మూడు నెలల కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళు క్యాన్సిల్ చేయడానికి రైట్స్ ఉన్నాయి. లేదు మూడు నెలల లోపు కూడా వాళ్ళకి చేయాలనుకుంటే ఏదో ఒక సాగు పెట్టి చేయడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి చూసుకోండి, kuwait viza అనే యాప్ ఉంటుంది. ఆ యాప్లో చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చండి. జస్ట్ మీ సివిల్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే అది రెడ్ మార్క్ అని వచ్చినట్లయితే అకామ క్యాన్సిల్ అయినట్టు, గ్రీన్ మార్క్ బ్లూ మార్క్ వచ్చినట్లయితే అకామ ఉన్నట్లు, అంతే. సో అదే చెక్ చేసుకుని రండి. ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే, అందులో ముఖ్యంగా ఎవరైతే బయట అకామ కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఇంకా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చి అకామ కొట్టించుకుంటున్నారు. సో మీ అకామ అనేటువంటిది ఎన్ని రోజులు మామూలుగా అయితే కంటిన్యూ ఉండాలి, కానీ ఆ కపిల్ ఏదైనా డబ్బులు కాసిపడే వ్యక్తి అయితే కనుక, లేదంటే ఇంక వేరే ఏదైనా చేయాలనుకుంటే కనుక మీకు అకామ కొట్టిన నెలకే క్యాన్సిల్ చేసేయచ్చు, అతను పారిపోయాడని చెప్పేసి కేసు పెట్టచ్చు, లేదు మీరు ఇంటికి వెళ్ళిన వెంటనే క్యాన్సిల్ చేసేయచ్చు, ఏదైనా జరగచ్చు. కాబట్టి డబ్బులు ఇచ్చి అకామ కొట్టించుకొని బయట ఉండే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ అకామని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి, మీరు కువైట్లో ఉన్నా ఇంటి దగ్గర ఉన్నా సరే. అలాగే సాఫ్ట్వేర్ రిటర్న్ వచ్చేటప్పుడు వందకు వంద శాతం చెక్ చేసుకోండి. ఎందుకంటే అంత ఖర్చు పెట్టుకుని మీరు ఎయిర్పోర్ట్కి వచ్చి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే అది చాలా రిస్క్తో కూడిన పని, శ్రమ కూడా అది. కాబట్టి ఎప్పటికప్పుడు మీ అకామ అయితే కనుక చెక్ చేసుకుంటూ ఉండండి. నేను పదే పదే చెప్తున్నాను, కానీ చాలామంది ఇంకా దీన్ని నెగ్లెక్ట్ అయితే చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే మీ తెలిసిన ఫ్రెండ్స్కి అయితే కనుక ఈ సమాచారాన్ని చేరవేయండి. kuwait viza అనేటువంటి యాప్ ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీ అకామ మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అది, చాలా కష్టం కూడా కాదు. ఓకేనా. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ వారాంతంలో పగటి వేళల్లో ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే కొద్దిగా వేడిగా అయితే ఉంటుంది, కానీ రాత్రి వేళల్లోకి వచ్చేటప్పటికి చల్లటి వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నానండి. మంచి సర్వీస్ అయితే అందిస్తారు. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే మీ వస్తువుల్ని కార్గో ద్వారా పంపించుకోవాలనుకుంటే అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో కావచ్చు, మీ డిస్ప్లే నెంబర్లో కాల్ చేయండి. పూర్తి సమాచారం కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే యాక్సిడెంటల్ పాలసీ వీటిని గురించి చర్చించుకుంటున్నాం కదా. ముఖ్యంగా యాక్సిడెంటల్ పాలసీ అండి, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అండి మనకి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది మన హాస్పిటల్ ఖర్చు నుంచి మనల్ని బయటపడేస్తుంది. యాక్సిడెంటల్ పాలసీ అనేది ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే కనుక మనకి మన ఫ్యామిలీ అనేటువంటిది సేఫ్ అవుతుంది, సెక్యూర్ అవుతుంది. సో మనం సెక్యూర్ చైల్డ్ అని చెప్పేసి ఒక ప్లాన్ అయితే మనకి ఇస్తున్నాం. ఇందులో మనం కోటి రూపాయలకి చేపించుకోవచ్చు, యాభై లక్షలు చేపించుకోవచ్చు, ముప్పై లక్షలు కూడా చేపించుకోవచ్చు అండి. ఒకసారి అమౌంట్ కడితే ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి మనం ప్రాణం కోల్పోయినా, లేదు ఆ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవాలనే రూల్ లేదు కదా, గాయాలై ఏదైనా అంగవైకల్యం వచ్చినా కూడా ఈ ప్లాన్ ఏదైనా వర్తిస్తుంది, అప్పుడు కూడా డబ్బులు ఇస్తారు. సో మనం మరణించినా డబ్బులు ఇస్తారు, అంగవైకల్యం వచ్చినా డబ్బులు ఇస్తారు.
సో ఈ విధంగా రెండు రకాల బెనిఫిట్స్ ఉంటుంది. అలాగే ఒకవేళ ఏదైనా గాయాలైతే ఆ గాయాలు చూపించుకోవడానికి డబ్బులు ఇస్తారు, ఫ్రాక్చర్స్ అయితే అవి చూపించుకోవడానికి డబ్బులు ఇస్తారు. ఒకవేళ మనం హాస్పిటల్లో ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తే ఒక వారానికి వన్ పర్సెంట్ చొప్పున, అంటే మనం ఎంతకైతే చేయించుకున్నప్పుడు కోటి రూపాయలు చేయించుకుంటే వన్ పర్సెంట్ అంటే లక్ష రూపాయలు, అటు వారానికి లక్ష రూపాయలు చొప్పున మనం ఎన్ని వారాల హాస్పిటల్ ఉంటే అన్ని లక్షలు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది, మనం ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం. సో అలాంటి ఫెసిలిటీ ఉంటుంది. అలాగే ఒకవేళ ఏదైనా ప్రమాదంలో మనం ప్రాణం కోల్పోయినా లేదంటే అంగవైకల్యం వచ్చినా అందులో టెన్ పర్సెంట్ అమౌంట్ మనకి ఇచ్చేటువంటి అమౌంట్ కాకుండా అడిషనల్గా టెన్ పర్సెంట్ అమౌంట్ ఉంటుంది పిల్లల చదువు కోసం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అలాగే ప్రమాదం అంటే చాలామంది అనుకుంటారు కేవలం రోడ్డు ప్రమాదం అని చెప్పి అనుకుంటారు. రోడ్డు ప్రమాదమే కాదండి, రోడ్డు ప్రమాదంతో పాటుగా మనం ఇంకా చాలా వాటికి అయితే కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు ప్రమాదం, అలాగే ఫ్లైట్ కానీ, ట్రైన్ కానీ, షిప్ కానీ, వీటితో పాటుగా మనం పనిచేస్తున్నటువంటి ప్లేస్లో ఏదైనా ప్రమాదం జరిగినా, లేదు వరదలు, భూకంపాలు, సునామీలు వచ్చినా, లేదంటే జంతువులు ఏదైనా మన పైన దాడి చేయడం, ఉదాహరణకి పాము కరవడం కానీ, లేదంటే ఏనుగులు దాడి చేయడం కానీ, పులులు సింహాలు దాడి చేయడం కానీ, ఇలాంటివి ఏదైనా జరిగినా కూడా, లేదు మనిషి గల్లంతైనా, లేదంటే అగ్ని ప్రమాదాలు జరిగినా, ఇవన్నీ కూడా ప్రమాదాల కింద వస్తాయండి. వీటిలో ఏది జరిగినా సరే ఆ ప్రమాదంలో మనం ప్రాణం కోల్పోయినా లేదంటే అంగవైకల్యం వచ్చినా మనకి ఈ బెనిఫిట్స్ అయితే కనుక ఉంటాయి. సో కోటి రూపాయలకు ఉంది, యాభై లక్షలకు ఉంది, అలాగే ముప్పై లక్షలకి ఉందండి. సో ఒకసారి కడితే ఐదు సంవత్సరములు వ్యాలిడిటీ ఉంటుంది. సో ఎవరికైనా సరే ఈ ప్లాన్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఏదైతే నెంబర్ పెట్టినా ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి సమాచారం అయితే మీకు నేను అందిస్తాను. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ మీకు నేను ఎప్పటి నుండో చెప్తాను, గత నాలుగైదు సంవత్సరాలుగా మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే మనం ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయితే దానికి అటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఆ హాస్పిటల్కి పే చేయడం జరుగుతుంది, మన చేతి నుంచి డబ్బులు పెట్టే పని లేకుండా. సో అది చిన్నపాటి ప్రాబ్లం నుంచి పెద్ద పెద్ద problems, heart problem, kidney problem, అలాగే లివర్ ప్రాబ్లం కానీ, బ్రెయిన్ ప్రాబ్లం కానీ, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా చూస్తారు. అలాగే మనకు వైరల్ ఫీవర్ వచ్చి అడ్మిట్ అయినా కూడా కవరేజ్ వస్తుంది. సో చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు దానికి అయ్యేటువంటి ఖర్చుని వాళ్ళు భరిస్తారు. ఈ రోజుల్లో మీకు అందరికీ తెలుసు, హాస్పిటల్కి వెళ్ళామంటే ఒకరోజు అడ్మిషన్లో ఉన్న అట్లీస్ట్ ముప్పై నుంచి నలభై వేలు తగ్గకుండా బిల్లు అయితే కనుక వేస్తున్నారు. అందుకని ఇప్పుడు ఇంకా సీజన్ శీతాకాలం, వర్షాలు పడుతున్నాయి. సో ఎక్కువగా విష జ్వరాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో మనకు కనుక ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండిందనుకోండి, ఏదైనా విష జ్వరం వచ్చి మనం హాస్పిటల్ అడ్మిట్ అయినా మీకు తెలుసు, కణాలు తగ్గాయి అంటారు, లేదంటే మీకు సెలైన్లు పెట్టాలంటారు, ఒక రెండు రోజులు హాస్పిటల్లో ఉండాలంటారు. ఎంత బిల్లు అవుతుందో ఊహించండి. మీరు హెల్త్ ఇన్సూరెన్స్కి ఎంత కడుతున్నారో ఊహించుకోండి ఒకసారి. మీరు కట్టేటువంటి అమౌంట్ తక్కువ, మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీకు అయ్యేటువంటి ఖర్చును మొత్తాన్ని కంపెనీ వాళ్ళు భరిస్తారంటే అది మీకే బెనిఫిట్. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇంకా దీనికి సంబంధించి ఇంకా గతంలో చాలా ఎగ్జాంపుల్స్ అయితే మీకు నేను చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే సెక్యూర్ చైల్డ్ అంటే ఒక యాక్సిడెంటల్ పాలసీ, ఇవన్నీ కూడా చేయించుకోవడానికి అయితే ఇంకా ట్రై చేయండి. దీనికి సంబంధించి ఇంకా ఏదైనా మీకు పూర్తి సమాచారం కావాలనుకున్నా ఫుల్ డీటెయిల్స్ కోసం మీకు డిస్కౌంట్ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి సమాచారం మీకు నేను అందిస్తాను. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులే లక్ష్యంగా, అంటే పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా దుబాయ్లో ప్రస్తుతానికైనా పర్యటిస్తున్నారు. దుబాయ్లో ఉన్నటువంటి ప్రముఖ ఆయిల్ కంపెనీ యాజమాన్యం ఎవరైతే ఉంటారో, ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారితోటి ఆయన భేటీ అయ్యారు. సో ఆంధ్రప్రదేశ్లో చమురు పైన పెట్టుబడి పెట్టడానికి మంచి అనువైనటువంటి ప్లేస్ అని చెప్తున్నారు. ఎందుకంటే విస్తారమైనటువంటి తీర ప్రాంతం ఉంది మనకి ఆంధ్రప్రదేశ్కి. సో ఆ కారణం చేత అక్కడ మంచి ప్లేస్ అండి. సో ఎవరైనా పెట్టుబడి పెడితే బాగుండని చెప్పేసి ఆయన ఇతనికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా అక్కడ ప్రస్తుతానికి దుబాయ్లో ఉన్నారు. సో మంచిదే. సో అక్కడి నుంచి కనుక మన పెట్టుబడులు వచ్చినట్టయితే మన రాష్ట్రం డెవలప్ అవడానికి బాగా అవకాశాలు అయితే ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని కంపెనీలు తనకు పెట్టుబడి పెడుతూ ఉన్నాయి. సో గూగుల్కి సంబంధించిన డేటా సెంటర్ కూడా పెడుతున్నారు కదా. సో ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు, అలాగే ఈ ఆయిల్ కంపెనీలు, ఇంకా కొన్ని ఏఐకి సంబంధించిన కంపెనీలు కూడా పెట్టుబడి పెడుతున్నాయి. ఇవన్నీ పెట్టినట్లయితే భవిష్యత్తులో మనం kuwait లాంటి దేశాలను వదిలి ఆంధ్రప్రదేశ్లోనే స్థిరపడడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. సో మంచి కంపెనీలు ఏదైనా మన ఆంధ్రప్రదేశ్ రావాలని చెప్పేసి మనం ఆశిద్దాం. రేపు శుక్రవారం, రేపు సాయంత్రం నాలుగు గంటలకి కువైట్లో Devi Sri Prasad live music program అయితే ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. కువైట్లో ఉన్నటువంటి తెలుగు కళా సమితి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మన్సూరియాలో ఉన్నటువంటి అల్ అరబీ స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో, ఇది kuwait సిటీలో ఉంటుంది, అక్కడ ఈ ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ ప్రోగ్రామ్ అయితే ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు మీకు ఏదైనా కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను, విజయభాస్కర్ గారు అని చెప్పేసి. సో ఆయన జహరాలో ఉంటారు, ఆయన కాంటాక్ట్ చేయండి, పూర్తి సమాచారం మీకు అందిస్తారు. మీరందరూ కూడా ఆ ప్రోగ్రామ్కి అయితే కనుక హాజరు కావచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఆరు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఏడున్నర ఎనిమిది వందల ముప్పై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఒక్క దినార్ల రెండు వందల అరవై రెండు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, బంగారం ధర మనం కనుక గమనించినట్లయితే మొన్న నిన్న కొద్దిగా తగ్గాయి, కానీ నిన్న సాయంత్రం నుంచి మళ్ళీ స్వల్పంగా పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఇప్పుడు దగ్గర దగ్గర మొన్న నిన్నటితో చూసుకుంటే ఒక రెండు దినార్ల పైన తగ్గింది అది. కాబట్టి ఇప్పుడు కొనుక్కోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. నిన్న సాయంత్రం ఒక నూరున్నర పెరిగింది, ఇవాళ మళ్ళీ ఒక మియా కంపెనీ బిల్స్ వరకు అయితే కనుక పెరిగింది. సో రేపటికి మళ్ళీ పెరగచ్చు, తగ్గచ్చు, చెప్పలేం. కానీ రేపు నాకు తెలిసి మ్యాక్సిమం పెరగడానికే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా మనం మార్కెట్ కానీ చూసుకున్నట్లయితే శుక్రవారం రోజున బంగారం ధరలు తప్పనిసరిగా పెరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ పెరగడానికి అయితే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే మాత్రం ఇప్పుడు మీరు కొనుక్కోవడానికి ట్రై చేయండి. అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ తోటి తక్కువ బరువుతోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారు. కొనాలనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.